హాయ్ అండి. విజయవాడ వెళ్ళాము. అయితే ఇక్కడ కృష్ణమ్మ అసలు ఎంత సందడి చేస్తుందంటే మొత్తం చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఇంకా మార్నింగ్ వెళ్ళాం అనమాట మేము, ఎర్లీ మార్నింగు. మేము వెళ్ళేసరికి ఎండ వచ్చేసింది. అయితే వాటర్ చూడండి, అన్ని గేట్లు ఎత్తేసారంట బ్యారేజ్ దగ్గర. ఇంకా అసలు చాలామంది ఆగి చూస్తున్నారు. కాకపోతే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కనుక అంత ట్రాఫిక్ లేదు. అయితే ఇక్కడ అందరూ వచ్చి ట్రాఫిక్ జామ్ అయితే చేయకండి, మీకు కూడా చూపించేద్దాం అని చెప్పి నేను ఈ చిన్న shorts తీశాను. అసలు చాలా చాలా బాగుందండి, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఎంత హడావుడిగా ఉంది కదా వాటరు. అయితే అటు సైడ్ చూడండి, అటు సైడ్ ఒక లుక్ వేయండి. అటు సైడ్ అయితే ప్రశాంతంగా ఉన్నట్టుందన్నమాట, ఎక్కడ అసలు ఏం లేదన్నట్టు. కానీ ఎక్కడైతే ఓపెన్ చేస్తారో అక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో వాటరు. మీరు కనుక విజయవాడ వెళ్తే ఒక లుక్ వేయండి, అలా వెహికల్లో వెళ్తూ వేయండి. అందరం ఆగితే కనుక అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అసలే రెండు వైపులా వెహికల్స్ బిజీగా ఉంటాయి. వాటర్ చూసారు ఎంత బాగుందో కదా.